ఇవాళ మనము భారతదేశ సంస్కృతి ప్రభావం పడ్డ మరొక దేశం గురించి తెలుసుకుందాం. ఆ దేశం పేరు లావోస్. నా పేరు mudigonda indu shekhar, నేను ఒక కంప్యూటర్ ఇంజనీర్ని. ఈ లావోస్ దేశం ఎక్కడుంది? అసలు ఈ దేశం పేరు కూడా మన దగ్గర చాలా మంది విని ఉండకపోవచ్చు, కానీ ఇది ఒక దేశం, లావోస్ అని ఒక దేశం ఉంది. థాయిలాండ్ తూర్పు దిక్కున ఈ లావోస్ ఉంది. ఈ లావోస్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ వట్ఫూ అనేటువంటి దేవాలయము అతి ప్రసిద్ధము, ప్రాచీనమైనటువంటిది. అది చాలా ధ్వంసం అయిపోయింది. అంటే ఎవరు ధ్వంసం చేసి కాదు, అది మామూలు వాతావరణానికి, వర్షాలకి, వీటికి అట్లా. అది కొన్ని వందల సంవత్సరాల పురాతన దేవాలయం. ఈ వట్ఫూ దేవాలయంలో శివలింగాలు, విష్ణుమూర్తి విగ్రహాలు, నంది, తర్వాత శివపార్వతులు, తర్వాత గణేశుడు, ఇవన్నీ దొరికినాయి వట్ఫూ దేవాలయపు శిథిలాలలో. వాళ్ళు వట్ఫూ సంస్కృతి తమ సంస్కృతి అని చెప్పుకోవడానికి ఈ వట్ఫూ దేవాలయం ని ఒక పోస్టల్ స్టాంప్ గా వాళ్ళు విడుదల చేసుకున్నారు. ఇప్పుడు కాదు, 40-50 సంవత్సరాలు అయిపోయింది పోస్టల్ స్టాంప్. నా సంస్కృతి వట్ఫూ సంస్కృతి అని వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళైతే అక్కడ ఒక విష్ణు విగ్రహం దొరికింది, వెండి విగ్రహము. ఆ వెండి విగ్రహం చూస్తే ఆ విష్ణు మనలాగా ఉండడు, అతను ఒక వియట్నమీస్ లాగానో లావోషియన్ లాగానో ఉంటాడు అతనైతే. అంటే ఆ చిన్న కళ్ళు, అట్లాంటి ముఖ చిత్రాలతో ఉంటాడు. ఓ టోపీ పెట్టుకుంటాడు, కిరీటం పెట్టుకోడు, కానీ అతను వట్ఫు విష్ణువే అతనైతే. తర్వాత నంది మీద ఎక్కినటువంటి శివపార్వతులు ఉన్నారు, తర్వాత గరుత్మంతుడు ఉన్నాడు. అట్లనే పఖౌ అనేటువంటి ఒక చోట కొండలో గుహలు తవ్వి వాటిలో బుద్ధుని యొక్క విగ్రహాలు పెట్టారు. మన దగ్గర కూడా ప్రసిద్ధమే ఈ బౌద్ధ ఆరామాలు. విజయవాడ తర్వాత అనేక చోట్ల కూడా బౌద్ధ ఆరామాలు ఉన్నాయి, కొండలలో తవ్వినటువంటివి. నాగార్జున కొండ ఇవన్నిట్లోనూ బౌద్ధ ఆరామాలు ఉండేవి. ఆ బౌద్ధ ఆరామాలు అక్కడ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే హుయిథామోలో 9వ శతాబ్దం అంటే 1100 సంవత్సరాల క్రితము దుర్గాదేవి ఆలయం ఉండింది అక్కడైతే, దుర్గాదేవి ఆలయం. తర్వాత ఈ దేవాలయాల్లో మనకి చూసినట్లయితే కృష్ణుడు కంసుణ్ణి చంపడము, శివపార్వతులు నంది, తర్వాత ఇంద్రుడు వజ్రాయుధాన్ని పట్టుకున్నటువంటి ఇంద్రుడు, కాళీయమర్దనము, తాండవము, ఇవన్నీ అంశాలు ఆ గోడల మీద తర్వాత విగ్రహాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. మీకు ఒక అంశం చెప్తాను. రామాయణము అతి ప్రసిద్ధమైనటువంటి ఒక కావ్యం లావోస్లో. రామాయణం ఆధారంగా అక్కడ ప్రజలు తమ యొక్క నృత్య, మన యక్షగానాల్లాగా నృత్యగానాలు వాళ్ళు సమర్పిస్తారు, బ్యాలే అంటారు. అట్లాగే అక్కడ రాముడు, లక్ష్మణుడు అతి ప్రసిద్ధమైనటువంటి పేర్లు. ఫక్లామా, ఫాలాక్, ఫాలాం, లక్ష్మణ, రామ, తర్వాత లామ, సీత, లక్, సుక్రీప, రాఫణాసునే, రావణాసురుణ్ణి, లంక, హనుమోన్, హనుమాన్. ఇట్లా చూసినట్లయితే వాళ్ళ అట్లాగే వాళ్ళ ఒక ముఖ్య పట్టణాన్ని సి అయోధ్య, సి అయోధ్య అంటారు. తర్వాత హంసని హంస, హంస, హంస. ఈ లావోస్ అనేటువంటిది రామాయణ కాలంలో రాముని యొక్క కొడుకు లవుడి పేరు మీద ఈ లావోస్ అనేటువంటి ఈ నగరము, లావోస్ నగరం కాదు దేశాన్ని అప్పుడు నిర్మించబడ్డటువంటి దేశం అని వాళ్ళు గర్వంగా తమ రామాయణంతో తమకు ఉన్నటువంటి సంబంధాన్ని వాళ్ళు చెప్పుకుంటుంటారు. తర్వాత ఉన్నటువంటి మరొక దేశము ఆ పక్కనే ఉన్నది, అది వియత్నాం. వియత్నాం. కానీ వియత్నాం అనేటువంటి దేశము వియత్నమీస్ భాషలో, ఫ్రెంచ్ భాషలో దాన్ని చంపా అంటారు. చంపా. ఈ చంపా దేశానికి 1500 సంవత్సరాల క్రితము కౌండిన్యుడు, కాంబోజ దేశము, కాంబోజ రాజ్య వంశస్థులు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ స్థాపించారు. అక్కడ డాంగ్ డువాంగ్ అనేటువంటి ప్రాంతంలోని బుద్ధుని విగ్రహము అతి ప్రసిద్ధి. ఈ వియత్నాము రాజుల్ని చంపా అక్షోణీశ్వర, చంపాక్షోణీశ్వర, తర్వాత చంపాపుర పరమేశ్వర, వాళ్ళ బిరుదులు ఇవి చూడండి. అది మరి వియత్నమీస్ భాషనా లేకపోతే మరి భారతీయ సంస్కృతమా, ఇది మనం తెలుసుకోవాలి వాళ్ళ భాషలు. తర్వాత అక్కడ ఉన్నటువంటి బంగాన్, మీసాన్, డాంగ్ డువాంగ్, క్వాంగ్మై, థాంగ్లోగ్, ఇవన్నిటివి అక్కడ అన్ని ఈ ప్రదేశాలన్నింటిలో వియత్నాంలో అక్కడ అన్ని హిందూ దేవీ దేవతల హిందూ దేవాలయాలు ఇవన్నీ అక్కడ ఉన్నాయి. ఇవి పురాతనమైనటువంటివి, ఇప్పటివి కావు, గత 100 సంవత్సరాల, కనీసం 500, 600, 800 సంవత్సరాల పురాతనమైనటువంటి. అక్కడ విజయ సామ్రాజ్యము, అమరావతి సామ్రాజ్యము, తర్వాత పాండురంగ, ఫాన్రాంగ్ అని పిలుస్తారు వాళ్ళు, ఫాన్రాంగ్, పాండురంగ సామ్రాజ్యం, ఇవన్నీ అక్కడ విలసిల్లినాయి ఇవి. తర్వాత వాళ్ళ యొక్క చరిత్రని వాళ్ళు ఎట్లా విభజించుకున్నారంటే చంప చరిత్ర అతి ప్రాచీన చరిత్ర, ఇంద్రపుర చరిత్ర, తర్వాత విజయ చరిత్ర, విజయ చరిత్ర అంటే 1100 నుంచి 1500, తర్వాత ఈ మధ్య చరిత్ర, ఇట్లాగా వాళ్ళు విభజించుకున్నారు. వియత్నాం రాజుల పేర్లు చూడండి. రాజకుల నందన శ్రీమార, తర్వాత 5వ శతాబ్దంలో రాజు పేరు ధర్మ మహారాజ శ్రీ భద్రవర్మ, తర్వాత ఇంకొక ఆయన పేరు బ్రహ్మక్షత్రియ రుద్రవర్మ, ఇంకొక 8వ శతాబ్దం, 9వ శతాబ్దం సంభవర్మ ప్రకాశధార ఇందిరావర్మ, తర్వాత జయహరివర్మ.
అందరూ గుర్తుంచుకోండి, వీళ్ళందరూ వియత్నాం రాజుల పేర్లు ఇవన్నీ. 1000 సంవత్సరాలు, 1500 సంవత్సరాల క్రితం. ఈ విధంగా మనం చూసినట్లయితే అక్కడ అనంత శేష సాయి మీద పడుకున్నటువంటి విష్ణుమూర్తి విగ్రహం కానీ, లేకపోతే శివుడు కానీ, లేకపోతే గరుత్మంతుడి మీద ఉన్నటువంటి విష్ణువు కానీ, ఇవన్నీ కూడా, ఇవన్నీ గణేశుడి విగ్రహాలు కానీ, శివలింగాలు కానీ, అక్కడ ఇవన్నీ చూసినట్లయితే ఈ వియత్నాం సంస్కృతి, ఈ చంపా సంస్కృతి భారతీయ సంస్కృతిలో భాగమే. ఇదంతా భారతీయ సంస్కృతి యొక్క ప్రభావమే. ఇవాళ మనము మన భారతదేశం యొక్క ఈ గత 500 సంవత్సరాల ఈ దాడులు, 1000 సంవత్సరాల దాడుల్లో కొంచెం బలహీనపడి ఈ సంబంధ బాంధవ్యాలు కాస్త తగ్గినాయి. కానీ అక్కడి ప్రజలు తమని తాము భారతీయ సంస్కృతి యొక్క వారసులమని చెప్పుకుంటారు. ఇవాళ ఈ వియత్నాం, లావోస్ దేశాల గురించి మీతో పంచుకోవడానికి నాకు అవకాశం లభించింది. నమస్కారాలు. ఈ పుస్తకం అంటారా, ఇది ఈ పుస్తకం పేరు the evidence. The evidence. ఈ పుస్తకాన్ని నేనే రాశాను. Ancient India's cultural influence on world countries, ప్రాచీన భారతదేశం యొక్క సాంస్కృతిక ప్రభావం ఇతర దేశాలపై, సాంస్కృతిక ప్రాచీన భారతదేశం యొక్క సాంస్కృతిక ఈ అంశం మీద ఈ పుస్తకం రాశాను. వీటన్నిటిలోని ఇట్లా కలర్ ఫొటోస్తో ఒక్కొక్క దేశంలో ఏమిటి ప్రభావం అనేటువంటి అంశాలని కొంతగా వివరించి చెప్పడానికి ప్రయత్నం చేశాను. మీరు కూడా తెచ్చుకోవచ్చు, ఈ పుస్తకం దొరుకుతూ ఉంటుంది బజార్లో. నమస్కారం.